జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల ముప్పై నాలుగవ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు నాకపృష్ఠగతారాధ్య. సరే, అర్థాన్ని చెప్పుకున్నప్పుడు మనకి ఎందుకు ఇంత కఠినంగా ఉందో, ఆ నామం ఏంటో అదంతా కూడా తెలుసుకుంటాం. ఇప్పుడు ముందుగా ఓంకారాన్ని, చివరిలో నమః పదాన్ని కూడా జోడిస్తే ఓం నాకపృష్ఠగతారాధ్యాయై నమః. ఆరాధింపబడేటటువంటి తల్లి, స్వర్గలోక వాసులతోటి దేవతలతోటి కూడా ఆరాధింపబడేటటువంటి తల్లి, లేక స్వర్గలోకమందు ఉన్నటువంటి తల్లి, ఆ స్వర్గలోకములో ఆరాధింపబడేటటువంటి తల్లి. కం అంటే సుఖము, ఓకే, సు అకం అంటే దుఃఖం, అంటే దానికి విరుద్ధమైనటువంటి పదం. నాకం అంటే గొప్ప, మిక్కిలి సుఖమైనటువంటిది. నా ప్లస్ అకం కాబట్టి మిక్కిలి సుఖమునిచ్చేటటువంటి తల్లి అని అర్థం అనమాట. అలాగా అందరికీ సుఖాన్ని ఇస్తూ అందరి చేత ఆరాధింపబడేటటువంటి తల్లి అని అర్థం. నాకపృష్ఠగత ఆరాధ్యాయై నమః, ఇది నామం. నామాన్ని పదకొండు సార్లు పలుకుదాం. ఓం నాకపృష్ఠగతారాధ్యాయై నమః. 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 నాకపృష్ఠ ఓం నాకపృష్ఠగతారాధ్యాయై నమః. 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 ఓం శ్రీయై నమః.
జై శ్రీకృష్ణ.
స్థిత్యంతకారకామిత కామిత ఫలదా సమానగాత్ర శశిపతినుత విమదకర నురకర ఖర జిత కథా సానహిత జగ దయా.